సక్సెస్ఫుల్గా పద్నాలుగు కిలోమీటర్లు నడిచి రాజగోపురానికి చేరుకున్నాం. ఇక్కడ ఉన్నదే రాజగోపురం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, క్లైమాక్స్ అదిరిపోయింది. ఇక్కడ ఎండ బాగా బీభత్సంగా ఉంది, కాళ్ళు మామూలుగా కాలట్లేదు.
అరుణాచలేశ్వరాయ నమః. మేము గతంలో అరుణాచలేశ్వరం వెళ్ళి స్వామిని దర్శించుకుని, అంతకంటే ముందుగా గిరి ప్రదక్షిణ చేసి ఆ తర్వాత స్వామిని దర్శించుకున్నామని చెప్పాం కదా. ఇది ఆ పరంపరలో మేము గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత వీడియో. అంటే విజయవంతంగా పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసి రాజగోపురానికి చేరుకున్న వీడియో అన్నమాట ఇది. arunachalam అంటే tiruvannamalai వెళ్ళిన వారు అంతా కూడా, భక్తులందరూ కూడా ముందుగా గిరి ప్రదక్షిణ అంటే గిరివలం అంటారు తమిళంలో. ఆ గిరివలం చేసిన తర్వాత మనం స్వామి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. మేమందరం కూడా తెల్లవారుజామున గిరి ప్రదక్షిణ ప్రారంభించి మధ్యలో ఉన్నటువంటి ఆలయాలన్నిటినీ కూడా దర్శించుకుని, ముఖ్యంగా శివాలయాలు ఉంటాయి, ఎనిమిది శివాలయాలు. ఆ అష్టలింగాల్ని దర్శించుకుంటూనే అదేవిధంగా అష్టవినాయకులు ఉంటాయి, అష్టవినాయకుల మందిరాలు ఉంటాయి. మధ్యలో చిన్న చిన్న మందిరాలు, అమ్మవారి దేవాలయాలు ఉంటాయి. వాటిని దర్శించుకున్న తర్వాతనే మనకి పద్నాలుగు కిలోమీటర్ల గిరివలం అంటే గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. ఆ విధంగా మేము దర్శించుకుని తర్వాత నేను పర్సనల్గా వీడియోలు చిత్రీకరించుకోవడం వల్ల చాలా లేట్ అయింది. పిల్లలతోటి, ఫ్యామిలీతోటి, మా సిస్టర్ తోటి వెళ్ళి మేము చిన్నగా నడవడం వల్ల ఆ రోజు మధ్యాహ్నం రెండున్నర మూడు అయిపోయింది. చివరిలో మాత్రం విపరీతంగా కాళ్ళు కాలాయి. అందుకనే మేము అంతకుముందు ఒక వీడియోలో నేను ఎప్పుడు బెస్ట్ టైం అంటే గిరి ప్రదక్షిణ చేయడానికి ఎప్పుడు ఉత్తమమైన సమయం అనే వీడియో చేశాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి దయచేసి. మళ్ళీ ఒకసారి ఈ వీడియోలో ఆ విషయాన్ని ప్రస్తావిస్తున్నాను. మనం సాయంత్రం పూట నాలుగింటికి బయలుదేరితే మనం ఈ పదకొండింటికో పన్నెండింటికో అంటే రాత్రిపూట మనం చేరుకుంటాము. అప్పుడు విడిదికి అంటే మనం అకామిడేషన్కి వచ్చేసి ఆ తర్వాత మర్నాడు ఉదయం మనం స్వామిని దర్శించుకోవడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తే చాలా ఉత్తమమైన సమయంగా ఉంటుంది. అది మంచి చక్కని టైమింగ్ అన్నమాట. సాయంత్రం పూట ప్రారంభించుకోండి. అలా వీలు లేని వారు రాత్రి ప్రారంభించుకుని తెల్లవార్లు నడిచి ఆ తర్వాత అకామిడేషన్కి వచ్చి ఆ తర్వాత మర్నాడు ఉదయం టెంపుల్కి వెళ్ళొచ్చు.
ఇక్కడ ఎండ బాగా బీభత్సంగా ఉంది, కాళ్ళు మామూలుగా కాలట్లేదు. ఈ గోడ ఉన్న నీడ, ఈ గోడ పట్టునున్న నీడలో నడుస్తున్నాం. అందుకని ఈ గోడ కట్టిన వారికి శతదా బహుదా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నా తరఫున, మన ఛానల్ తరఫున. సో సరదాగా అన్నాను, ఈ మాత్రం కష్టం లేకపోతే ఎందుకు ఫ్రెండ్స్. అందుకనే ఇష్టంగా ఇష్టంగా కష్టపడుతున్నాం, ఇష్టంగా కష్టంగా కష్టం అనుకోకుండా నడుస్తున్నాం ఫ్రెండ్స్.
ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు మాత్రం దయచేసి సాయంత్రం పూటనే ప్రారంభించుకోండి గిరి ప్రదక్షిణ. లేదంటే రాత్రిపూట అయినా చల్లగా ఉంటుంది. రాత్రిపూట కానీ సాయంత్రం కానీ మీరు గిరి ప్రదక్షిణ ప్రారంభించండి, అది ఉత్తమమైన సమయం. అంతేగాని తెల్లవారుజామున ప్రారంభించుకుని మనం తొమ్మిది పదింటికల్లా మనం కంప్లీట్ చేసేసుకోవచ్చు అనుకోవడం అనేది అది సాధ్యం కాదు. ఎంతగైనా ఎంతైనా కానీ అది సాధ్యపడదనమాట. అందుకని మీరు సాయంత్రం పూట మాత్రమే లేదా రాత్రిపూట ఏడింటికో ఎనిమిదింటికో తొమ్మిదింటికో రాత్రిపూట మీరు ప్రారంభించుకోండి. కాళ్ళు కాలవు, పిల్లలకి ఫ్యామిలీకి అది సురక్షితంగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. సో ఏదైనా కానీ కష్టంగా కాదు, ఇష్టంగా చేయండి. మేమంతా మధ్యాహ్నం పూట మా కాళ్ళు కాలుతున్నా కానీ మేము మాత్రం ఏమాత్రం తొట్టుపాటు పడకుండా అవన్నీ భరిస్తూ స్వామి మీదనే, అంటే అరుణాచలేశ్వర మీదనే భారం వేస్తూ మేము నడవడం జరిగింది. ఏదైనా కానీ మేము సక్సెస్ఫుల్గా పద్నాలుగు కిలోమీటర్లు పిల్లలతోటి ఫ్యామిలీతోటి మా సిస్టర్ వాళ్ళతోటి నడవడం జరిగింది. అంతా కూడా అరుణాచలేశ్వరుని దయ. జీవితంలో ఒక్కసారైనా arunachalam వెళ్ళండి, అది మీ జీవితంలో అనేక మార్పులు తీసుకొస్తుంది ఆ క్షేత్ర దర్శన, ఆ స్వామి దర్శన, ఆ గిరి ప్రదక్షిణం. ఇది మా అందరి అనుభవంలోకి అనుభూతిలోకి వచ్చిన నిజం, వాస్తవం. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ arunachalam వెళ్ళండి. మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే, అంటే arunachalam వారి ఆ స్వామివారి పిలుపు వస్తుంది తప్పనిసరిగా. గట్టిగా సంకల్పించుకోండి. ఏదైనా మనసులో సంకల్పించుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదని చరిత్ర చెప్పిన సత్యం.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఆ పెద్ద కొండ దిగువనే కింద కొండ ఉంది కదా, అది శివలింగం మాదిరిగానే ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఈ వ్యూ పాయింట్, చాలా బాగుంది. ఆ పెద్ద కొండ ఆ శివయ్య సాక్షిగా కింద శివలింగం చాలా భక్తులకి ఒక అద్భుతమైన అనుభూతిని కలిగించే విధంగా ఉంది. ఓం నమః శివాయ. ఈ శివలింగాన్ని చూసి మీరు, సహజంగా ఏర్పడిన ఈ శివలింగాన్ని చూసి మీరు ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం నమః శివాయ అనుకోండి ఫ్రెండ్స్.
మనం arunachalam గిరి ప్రదక్షిణలో భాగంగా చిట్ట చివరిసారిగా మనం దర్శించుకునే లింగం ఈశాన్యలింగం. ఈ ఈశాన్యలింగం దాటిన తర్వాతే సుమారుగా ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల లోపులోనే మనకి ప్రధాన ఆలయం రాజగోపురం మనకు కనిపిస్తుందన్నమాట. ఈ గిరి ప్రదక్షిణలో మనం చివరిసారిగా ఈశాన్య లింగాన్ని దర్శించుకుని గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని ఆ తర్వాత మనం అరుణాచలేశ్వరిని ప్రధాన ఆలయంలోని స్వామివారిని అలాగే ఉన్నామలై అమ్మవారిని దర్శించుకుంటాం. ఈశాన్య లింగం చాలా ప్రాముఖ్యత ఉన్న లింగం. ఈ లింగాన్ని దర్శించుకుంటే మన గిరి ప్రదక్షిణ సంపూర్ణమవుతుంది. శివుడు అష్టైశ్వర్యాలు ఇస్తాడని, అలాగే మనం చేపట్టిన ప్రతి పని విజయవంతం అవుతుందని, ఏ ఆటంకాలు లేకుండా పనులన్నీ జరిగి మన జీవితం సుసంపన్నం అవుతుందని, మోక్ష మార్గం దిశగా మన జన్మ ఉంటుందని పెద్దలు, పండితులు, భక్తులు చెప్తుంటారు.
ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ ఈ మండపానికి ఎదురుగానే మేము కొబ్బరికాయ కొట్టి గిరిప్రదక్షిణకి వెళ్ళాము. ఇప్పుడు ఈ రాజగోపురానికి చేరుకున్నాము. పద్నాలుగు కిలోమీటర్లు పూర్తయిన తర్వాత ఇది అంతా అరుణాచల శివయ్య దయ్య. ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా పద్నాలుగు కిలోమీటర్లు నడిచి రాజగోపురానికి చేరుకున్నాం. ఇక్కడ ఉన్నదే రాజగోపురం ఫ్రెండ్స్. ఇక్కడ దండం పెట్టుకుని లోపలే అన్నదానం జరుగుతోందట. వీలుంటే అక్కడ అన్నదానం మేము ప్రతి చోట కూడా, అంటే ఇలాంటి పుణ్యక్షేత్రాల చోట మేము ఖచ్చితంగా అన్నదానం సత్రంలోకి వెళ్ళి అన్నం ఆ ప్రసాదాన్ని తీసుకుంటాం. ఆ విధంగా ఇక్కడ అన్నదానం జరుగుతోందట. అలాగా వెళ్ళి మేము పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్గా పూర్తి చేసాం. కాకపోతే చివరి రెండు మూడు గంటలు కొంచెం ఇబ్బంది అయిన మాట వాస్తవమే. అంటే ఎండ ఒకటి ఉంది, తర్వాత ఇక్కడ రోడ్డు మీద చిప్స్ కాలికి గుచ్చుకోవడం ఇవన్నీ జరిగాయి. బట్ ఏంటంటే సక్సెస్ఫుల్గా ఏదైనా ఆ కష్టాన్ని ఇష్టంగా భరించి మేము ఈ యొక్క పాదయాత్రని పూర్తి చేసాం. ఇదంతా శివయ్య అనుగ్రహం తప్ప మరేమి కాదండి, అరుణాచలేశ్వరుని దయ తప్ప మరేమి కాదు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా కష్టజీవి వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న గంట గుర్తుకే మీ ఓటు. నమస్తే, జై హింద్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.